Hi friends, welcome to Vijaya Videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన అవకాడో జ్యూస్ మీకు చూపిస్తున్నాండి. ఇది చాలా హెల్దీ, చాలా న్యూట్రిషన్స్ ఉండే జ్యూస్ అండి. చాలా హెల్దీ జ్యూస్ అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను ఇలా ఒకటి అవకాడో తీసుకున్నాండి. ఇది బాగా పండిన అవకాడో అండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. సీడ్స్కి అటువైపు ఇటువైపు కట్ చేసుకుంటే మధ్యలో ఇత్తనం ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా రిచ్ ఫుడ్. దీంట్లో ఎన్నో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అవి ఎక్కువగా ఉంటాయండి. ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలండి. నేను స్పూన్ తోటి ఈ విధంగా గుజ్జు తీసి మిక్సీలో వేసుకుంటున్నా. మీరు డైరెక్ట్ ఈ ఫ్రూట్ ఇలానే తినాలంటే మటుకు ఈ గుజ్జునంతా బాగా స్మాష్ చేసి అందులో తేనె వేసుకొని తినాలండి. ఒట్టిగా అయితే తినలేము, తేనె వేసుకొని తినాలి. అలా కూడా తిన్నా కూడా చాలా మంచిదండి. ఫస్ట్ టైం తినే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఈ గుజ్జునంతటి నేను స్పూన్ తోటి తీసి మిక్సీలో వేసుకుంటున్నా చూడండి. ఇది చాలా థిక్గా ఉంటుంది, ఎక్కువగా అవుతుందండి. అందుకే నేను హాఫ్ మాత్రమే తీసుకున్నా. ఇది డైరెక్ట్ మిక్సీ పడితే కొంచెం హీట్కి అవకాడో మెల్ట్ అయ్యి అంత టేస్ట్ బాగోదండి. అందుకే నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నా. అలాగే ఇందులో టూ స్పూన్స్ తేనె వేస్తుండే. తేనె కూడా చాలా హెల్దీ అండి. ఇందులో కూడా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుందండి. పంచదార కంటే ఇలా తేనె వేసుకొని తాగితేనే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పంచదార వేసుకోవచ్చు. ఇందులో వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లని పాలు పోసుకున్న చూడండి, చాలా థిక్గా అయింది. ఇంకొక హాఫ్ గ్లాస్ పాలు పోసుకొని ఇలా మిక్సీ మెత్తగా పట్టుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో తీసుకుందాం. ఇది ఒక నలుగురికి అయితే ఈజీగా సరిపోతుందండి. చాలా టేస్ట్ అయిన అవకాడో జ్యూస్ రెడీ అండి. ఇందులో విటమిన్ వి, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయండి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా ఉండే బీపీ, షుగర్కి ఇది చాలా కంట్రోల్గా ఉంటుందండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. బేబీ గ్రోత్ కానీ హెయిర్ గ్రోత్ కానీ ఇది చాలా బాగా ఉపయోగపడుద్దండి. ప్రెగ్నెన్సీలో వచ్చే మలబద్ధకాన్ని ఇది చాలా బాగా తగ్గిస్తుందండి. నేను ఫైనల్గా ఇలా కొంచెం డెకరేటింగ్ కోసం తేనె వేస్తున్నాండి. ఎంతో టేస్ట్ అయిన అవకాడో జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం తాగినా కూడా అందరికీ నచ్చుద్ది. కాకపోతే ఇది అన్ని చోట్ల దొరకదండి. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉండొచ్చు. దొరికితే మటుకు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్. మీకు ఎలా అనిపించిందో ఈ జ్యూస్ తాగి నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.